అందరికీ నమస్కారం అండి. ఈరోజు వేల్పూరు గ్రామ పంచాయతీలో ఏదైతే అమరావతి కర్నూలు జాతీయ రహదారి మీద మేము ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ గ్రామంలోకి వెళ్లేటువంటి చాలా మంది ప్రజానీకం ఇక్కడ తాగునీటికి ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో ఈరోజు దాదాపు 2 నెలలుగా మేము ఈ చలివేంద్రాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఎంతో మంది ప్రజలు ఈ ఎండాకాలంలో మంచినీరు త్రాగుతూ ఇటువంటి మంచి సేవా కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మా మీద కక్షతో ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి ప్రతి అన్యాయం మీద చూస్తే ఈ KutamiPrabhutvam వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో జరిగినటువంటి అనేకమైనటువంటి దాడులు మొన్న చూస్తే ఎస్సీ పల్లి మీద, అదేవిధంగా ఎస్టీల మీద, ముస్లింస్ మీద, బడుగు బలహీన వర్గాల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వేల్పూరు గ్రామంలో అనేకమైనటువంటి దాడులు జరగడం జరిగింది. గతంలో ఎన్నడూ కూడా ఈ వేల్పూరు గ్రామంలో ఇటువంటి సంస్కృతి లేదు. ఒక మంచి కార్యక్రమం, ప్రజలందరూ కూడా దాహార్తి తీర్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చూసి ఓర్చుకోలేనటువంటి పిరికిబంద చర్యగా దీన్ని మేమందరూ కూడా ఈ రోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదన్నా ఉంటే నన్ను ఏదైనా చేయాలనుకుంటే చేయండి, నేను ఒక్కనే ఉంటా కదా, ఇప్పుడు కూడా ఒక్కనే ఉన్నాను, నేను ఒక్కనే తిరుగుతా ఉంటాను కదా, మీరు ఏదైనా నన్ను చేయండి. అంతేగాని ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల మీద కుండలు పగలగొట్టి ఇది ఎవరు కూడా సమర్థించేటువంటి కార్యక్రమం కూడా కాదు. ఈ గ్రామంలో సంవత్సర కాలంలో జరిగినటువంటి ఇటువంటి చాలా దౌర్భాగ్యమైనటువంటి సంఘటన, అందులో ఇది కూడా ఒకటి. మీరు నిజంగా ప్రజలకు సేవ చేయాలనుకుంటే మేము చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇంకా 2 చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. మేము చలివేంద్రం ఏర్పాటు చేస్తే మీరు 7 నుంచి 8 బెల్ట్ షాపులు ఓపెన్ చేశారు గ్రామాల్లో. అది మీరు చేస్తున్నటువంటి పని. దయచేసి మీరు ఇటువంటి కార్యక్రమాలు మానుకోకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. అందరూ కూడా యావత్ వినుకొండ ప్రజానీకం అందరూ కూడా దీన్ని గమనించాలి. దీని మీద మేము పోలీసులు కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. ఖచ్చితంగా ఎవరు ఈ పని చేశారని చెప్పి ఎంక్వైరీ చేసి వాళ్ళ కఠినంగా కూడా శిక్షించి ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా పోలీసు వారు కూడా ఈ బాధ్యత తీసుకోవాలి. వేల్పూరు గ్రామం అంటే చాలా మంచి పేరున్న గ్రామం. కానీ గత సంవత్సర కాలంలో ఈ గ్రామంలో జరిగినటువంటి అనేక సంఘటనలు ఈ గ్రామం యొక్క పరువును తీసే పరిస్థితి ఈ గత సంవత్సర కాలంలో జరిగింది. అంటే మేము ఏం చేసినా సరే మమ్మల్ని ఎవరు ఎదిరించే వాళ్ళు లేరు. ఎవరి మీద దాడి చేస్తే మాలాంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళ తరపున మాట్లాడినప్పుడు ఎస్సీల తరపున కానీ ఎస్టీల తరపున కానీ ఏ విధంగా వీళ్ళని ఎదుర్కోవాలని చెప్పి ఈ రోజు ఇటువంటి కార్యక్రమాన్ని కొంతమంది పిరికిబంద వ్యక్తులు చేయడం జరిగింది. నిన్న అర్ధరాత్రి ఇవన్నీ పగలగొట్టి నాశనం చేశారు. మీరు ఏదైనా చేయాలనుకుంటే నన్ను చేయండి, అంతేగాని ఇటువంటి మంచి కార్యక్రమాలను ఆపేటువంటి పని కూడా మీరు చేసుకోవద్దు. మీరు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తాము. మీరు ఏదైనా చేయదలుచుకుంటే చేయండి. నేను అన్నిటికి కూడా సిద్ధపడే ఉన్నాను. మీ మీద కంప్లైంట్ ఇచ్చి పోలీసు వారు దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను.